Welcome back to our channel Ashajyothivideos. ఈ వీడియోలో నేను ఒక మంచి హెల్దీ రెసిపీ ప్రిపేర్ చేస్తున్నాను. ఆ రెసిపీ ఏంటంటే tomatochutney. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అలాగే టేస్టీగా ఉంటుంది. ఈ tomatochutney రైస్లోకి, చపాతీలోకి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఈ రెసిపీని అందరూ ట్రై చేయండి. పిల్లలు కూడా ఈజీగా చేసుకోవచ్చండి. ఏం లేదండి, ఫస్ట్ టమాటో కాయలు తీసుకోవాలి, పండ్లు కాదు, అంటే పండినటువంటి కాదు. ఇలా గ్రీన్ కలర్లో ఉన్న టమాటోల్ని తీసుకొని మీరు ఎన్ని కావాలనుకుంటే అన్నీ మంచిగా వాష్ చేసేసుకొని ఇలా నేను ఇలా వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకొని పెట్టుకోండి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. అందులో తగినంత ఆయిల్ వేసేసుకొని ఆయిల్ మంచిగా వేడైపోయిన తర్వాత వన్ టీ స్పూన్ జీరా అంటే జీలకర్ర, వన్ టీ స్పూన్ ధనియాలు వేసేసుకొని వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిపోయిన తర్వాత ఇందులో పల్లీలను వేసాను. పల్లీలు క్వాంటిటీ ఎంత తీసుకోవాలంటే నేను ఎనిమిది టమాటో కాయల్ని తీసుకున్నాను కాబట్టి వన్ టీ గ్లాస్ పల్లీలని వేసాను. అలాగే వన్ టీ గ్లాస్ నువ్వులని కూడా వేసాను. మీరు ఒకవేళ కారంగా తినే వాళ్ళైతే పల్లీలు, నువ్వులు ఇవి కాస్త తగ్గించుకొని హాఫ్ టీ గ్లాస్ వేసుకోవచ్చు. ఓకేనా? మీరు తినే టేస్ట్ని బట్టి ఇవి వేసుకోవాల్సి ఉంటుంది. పల్లీలు వేసుకొని మంచిగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్ పైన వేయించుకోవాలి ఇవన్నీ. ఆ తర్వాత పచ్చిమిర్చి వేసేసి మంచిగా వేయించుకోవాలి. కట్ చేసి వేసుకున్న పచ్చిమిర్చి మంచిగా వేగిపోవాలండి, లేకపోతే పచ్చి పచ్చిగా అనిపిస్తుంది. ఇవి మంచిగా వేగిపోయిన తర్వాత ఐదు లేదా ఆరు వెల్లుల్లిని వేసాను. డైరెక్ట్గా ఆ వెల్లుల్లిని దానిపైన ఉన్న పొట్టు తీసేసి డైరెక్ట్గా వేసేయండి. కట్ చేయాల్సిన అవసరం లేదు, మనం మిక్సీ పట్టుకుంటాం కనుక డైరెక్ట్ వెల్లుల్లిని అలానే వేసి వేయించుకోండి. ఈ తాలింపులో మంచిగా వేగిపోవాలి. పల్లీలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి ఇవన్నీ మంచిగా వేగేంత వరకు లో ఫ్లేమ్లో కలుపుతూ ఉండండి. కొత్తగా వంట నేర్చుకునే వారైనా కానీ చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇప్పుడు నెక్స్ట్ ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత నువ్వులు వేస్తున్నాను. నువ్వులు కూడా మీరు చూస్తున్నారు కదా ఈ వీడియోలో వన్ టీ గ్లాస్ తీసుకున్నాను. నేను ఆరు లేదా ఎనిమిది టమాటో కాయల్ని తీసుకున్నాను కాబట్టి నేను ఈ క్వాంటిటీ వేసానన్నమాట. నువ్వులు కూడా వేసేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు, అంతే, ఎక్కువసేపు వేయించుకోకండి, నువ్వులు మాడిపోతాయి. ఇలా ఐదు ఐదు నిమిషాల పాటు మంచిగా వేగేంత వరకు కలపండి. ఇలా మంచిగా వేగేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. మనం వేసుకున్న నువ్వులు మాడిపోకుండా జాగ్రత్తగా కలపండి. ఇవి మంచిగా వేగిపోయిన తర్వాత కట్ చేసుకున్న టమాటో ముక్కల్ని ఇందులో యాడ్ చేస్తున్నాను. చూడండి, నేను కట్ చేసుకున్న టమాటో ముక్కలు ఈ మాత్రం అయ్యాయి. ఇవన్నీ తాలింపులో వేసేసి మంచిగా కలిపేసుకోవాలి. మనం వేసుకున్న టమాటో ముక్కలు మంచిగా మగ్గిపోవాలి. మగ్గిపోయేంత వరకు కలుపుతూ ఉండండి. ఆ తర్వాత ఇందులో తగినంత పసుపు వేసేసుకోవాలి.
నేను వన్ టీ స్పూన్ పసుపు వేసాను, సరిపోతుందండి. మీకు ఒకవేళ కలర్ తక్కువగా అనిపిస్తే ఇంకాస్తైనా యాడ్ చేసుకోవచ్చు. మనకి కలర్ సరిపోయిందా లేదా అని ఎప్పుడు తెలుస్తుంది అంటే మనం మిక్సీ పట్టిన తర్వాత కలర్ అనేది మనకు తెలిసిపోతుంది. అప్పుడు కారం కానీ సాల్ట్ తక్కువ పడినా పసుపు తక్కువ పడినా మీరు ఇంకాస్త యాడ్ చేసుకొని మరొకసారి ఫైన్గా మిక్సీ పట్టుకుంటే చాలా టేస్టీగా ఉండే tomatochutney రెడీ అయిపోయినట్టే. చూడండి, మంచిగా వేసిన టమాటో ముక్కలన్నీ మగ్గిపోయాయి. ఇలా మగ్గిపోయిన తర్వాత చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసేసాను. అలాగే తగినంత సాల్ట్ను కూడా వేసేసి అవసరమైతే కొన్ని వాటర్ వేసుకోండి, లేదంటే మంచిగా పేస్ట్ అవుతుంది, వాటర్ అవసరం పడదు. ఒకవేళ మీకు అవసరం అనిపిస్తే ఇంకాస్త లూజ్గా కావాలి అనుకుంటే కొన్ని వాటర్ వేసేసైనా చట్నీ ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే వాటర్ ఏమీ యాడ్ చేయలేదండి. ఇలానే టమాటోల్ని అలాగే మిక్సీ పట్టేశాను. ఇలా మంచిగా చట్నీ తయారైపోయింది. ఆ తర్వాత ఇందులో తాలింపు వేసేసాను. తాలింపు అంటే మీకు తెలిసిందే కదండి, ఆయిల్ వేడి చేసి ఆ ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి వేసేసి మంచిగా వేయించుకోవాలి. ఈ ఎండుమిర్చి మంచిగా మెరూన్ కలర్ రావాలండి. ఈ మెరూన్ కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మంచిగా వేయించుకునే తాలింపుని చట్నీ పైన వేసేసి కలిపేసుకొని అంతే, సర్వింగ్ చేసుకోవడమే. చాలా చాలా టేస్టీగా ఉండే tomatochutney రెడీ అయిపోయినట్టే. మీకు ఈ రెసిపీ నచ్చింది కదా? ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే తప్పకుండా ప్రిపేర్ చేసుకోండి. అలాగే నా ఈ ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసినట్లయితేనే నేను నా ఛానల్లో వీడియోస్ పెట్టినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు మీరు మిస్ కాకుండా ప్రతి ఒక్క వీడియో చూడవచ్చు. ఓకేనా?